డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావునికి కావలి ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించాం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు ఉన్నాయో భారతదేశంలో కనీసం 50% కూడా అమలు కావట్లేదు. ఇప్పుడు కొత్త కొత్త రాజ్యాంగాలు అమలు చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ని ప్రపంచం దేశాలు మొత్తం గౌరవిస్తూ ఉంటే మన వాళ్ళు మాత్రం భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే అంశాలు, అక్రమ కేసులు, ఏదో ఎర్ర పుస్తకం రాజ్యాంగం అంట, భారత రాజ్యాంగాన్ని అమలు పరచాల్సిన పరిస్థితుల్లో లేదు మన ఏపీలో అయితే. Dr,BR అంబేద్కర్ ముఖ్యంగా మహిళలకి చాలా చేశాడు. మహిళలకి పురుషులతో సమానంగా ఆస్తి హక్కులో వాటా ఇచ్చాడు. అదేవిధంగా చట్టసభల్లో మహిళలకి గౌరవం ఇవ్వలేదని, సగం శాతం ఇవ్వలేదని ఆ రోజు కేంద్ర న్యాయశాఖ మంత్రి పదవికే రిజైన్ చేసిన గొప్ప వ్యక్తి. ఈ భారతదేశంలో ఎవరైనా మహిళలు చదువుకుంటున్నా అదంతా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ దయవల్లనే. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ని కేవలం ఒక దళితుడైనందువల్ల భారతదేశానికే దళిత నాయకుడిలాగా మసిపూసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ప్రపంచ మేధావి. ఆయన విగ్రహాన్ని ఐక్యరాజ్య సమితిలో, అదేవిధంగా రీసెంట్గా ఇంకో కంట్రీ, అన్ని దేశాల్లో అభివృద్ధి చెందిన దేశాల్లో ఆయన స్టాచ్యూని ఓపెన్ చేస్తున్నారు, ఓపెన్ చేసి గౌరవిస్తూ ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ భారత జాతి కోసం రాజ్యాంగం నిర్మిస్తే అమలు కాకుండా ఎవరైతే పాలకుల్లో ఉన్నారో అడ్డుపడతా ఉన్నారు. కానీ మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగించడానికి బాగా గొప్ప ప్రయత్నం చేశాడు. ప్రతి పేదవాడికి ఇల్లు అన్నాడు, ప్రతి పేదవాడు ఉచిత విద్య అన్నాడు, ప్రతి పేదవాడికి ఉచిత వైద్యం అన్నాడు. అవి చేసేందుకు చాలా కష్టపడ్డాడు. కానీ ఈరోజు చూస్తే ఎక్కడ పేదవాళ్ళకి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు, కానీ ఎక్కడ ఏ పనులు జరగట్లే. అదేంటంటే అమరావతి రాజధాని అంటాడు. రాజధాని ఎప్పుడు కడతారో ఏమో తెలియదు, కానీ పేదవాళ్ళ చదువుకి, వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన పాలకులు ఈరోజు దాన్ని తొక్కేసి భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేస్తే దాన్ని కూడా సరైన ఆదరణ లేకుండా మురికిమయం చేసిన ఘనత ఈ ప్రభుత్వాన్ని అనేసి తెలియజేస్తా ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గౌరవించాలా ప్రతి ఒక్కరు కూడా, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ దేశంలో ఎవరినైనా గౌరవించాలంటే అది ఏకైక వ్యక్తి, గొప్ప నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు కార్మికులు 8 గంటలు పనిచేస్తున్నారు. కనీస పనికి కనీస వేతనాలు తీసుకొచ్చింది ఆయనే. ఆడవాళ్ళకి ప్రసూతి సెలవులు ఇచ్చింది ఆయనే. ఆడవాళ్ళు చదువుకునే దానికి అవకాశం ఇచ్చింది ఆయనే. ఆడవాళ్ళు ఇళ్లలో చనిపోతే, మా భర్త చనిపోతే వాళ్ళు తెల్లగుడ్డలు వేసుకొని లోపల కూర్చునే పరిస్థితి నుంచి చదువుకోవాలా, వాళ్ళు కూడా వివాహం చేసుకోవచ్చు అని చట్టం చేసిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని వైఎస్ఆర్ పార్టీ ముందుకెళ్తుందని తెలియజేస్తూ ఒక్కసారి జోహార్లు చెప్పి
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈరోజు బాబ్రీ మసీద్ కూలిపోయిన రోజు కాబట్టి వారికి సంఘీభావంగా కూల్చివేసిన సందర్భంగా 2 నిమిషాలు మన వాళ్ళందరూ కూడా మౌనం పాటించాలని కోరుకుంటా ఉన్నాం. వాళ్ళ కళ్ళు తెరిపించి విగ్రహాన్ని బాగా
ఆడికి పరిగెత్తుతున్నారు అన్నిటి. మీరు కూడా పాటించాలి మా నాయన.
మురికి బొమ్మలాగా తయారు చేసుకుంటారు.
రా రా రా. రెండు కన్నా తీసుకొని వాళ్ళు కూడా వచ్చారు కదా.
మౌనం పాటించారా?